నమస్తే సురేష్ గారు.
నమస్కారం అండి శ్రీజ గారు.
ఇప్పుడు అక్టోబర్ మాసం మనం చూసుకున్నట్లయితే మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, వాళ్ళు ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించాలి, ఇంకా ఏం జరిగితే మంచి జరుగుతుంది, ఏం చేస్తే మంచి జరుగుతుంది?
అక్టోబర్ మాసం చూసుకుంటే ఈ మాసం రెండో తారీఖు నుంచి మనకి పితృపక్షాలు అమావాస్య అయిపోయిన తర్వాత ఆశ్వేజ మాసం స్టార్ట్ అవుతుంది.
ఉమ్.
అక్కడ నుంచి మనకి దేవీ నవరాత్రులు స్టార్ట్ అయిపోతాయి. దేవీ నవరాత్రులు రాగానే మనకు అందరికీ తెలుసు, ఓకే, దసరాకి స్కూల్లో హాలిడేస్ ఇస్తారు, సొంత వాళ్ళకి వెళ్ళిపోతాం.
ఉమ్.
ఆధ్యాత్మికంగా మనం చక్కగా తొమ్మిది రోజులు పూజ చేసుకుంటాం, ఉపవాసం ఉంటాం, ఎంతో భక్తిగా పారవశంగా ఉంటాం అనమాట. అంతేకాకుండా తర్వాత మనకి దీపావళి పండుగ కూడా వస్తుంది. నరక చతుర్దశి, జనత్రయోదశి, తర్వాత లక్ష్మీ పూజ, ఇవన్నీ చేసుకుంటాము.
అవును
కొత్త కొత్త వెహికల్స్ కొంటాము, అన్నీ చేసుకుంటాం అనమాట. ఇంత మంచి విశిష్టత కలిగిన ఆశ్వీజ మాసంలో మనకి అక్టోబర్ మంత్ ఉండటంలో మీనరాశి వాళ్ళకి గ్రహస్థితి ఎలా ఉందో మనం చూద్దాం అనమాట.
సార్.
సో ఈ రాశి వాళ్ళు చూడటం చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే పండగ కూడా ఉంది కాబట్టి.
ఉమ్.
ఈ అక్టోబర్ మంత్గా కాకుండా తర్వాత వచ్చే మళ్ళీ వన్ ఇయర్ వరకు కూడాను వీళ్ళు చక్కగా ఆధ్యాత్మ మార్గంలో ఉండ ఉండగలిగితే అమ్మవారి కృప వల్ల చాలా బాగుంటుందని చెప్పేసి బాగుండాలని కూడా మనం కోరుకుంటూ స్టార్ట్ చేద్దాం.
ఉమ్. ఉమ్. అవును సార్.
మనం మీనరాశి వాళ్ళు కనుక చూసుకుంటే పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలంతా మనకి మీనరాశి కింద వస్తారని మనం చెప్పుకోవాలి.
ఉమ్.
పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ది, దు, షం, ఝు, దా, దే, దో, చా, చి ఈ ఈ అక్షరాలు, లేదంటే మోరార్లస్ ఈ సౌండ్తో ఉన్న పేరు బలం, పేరు పేరు అక్షరాలు మొదటి అక్షరం ఎవరికైతే ఉంటుందో వాళ్ళంతా మీనరాశి అని మనం చెప్పుకోవాలి.
ఉమ్.
అయితే ఈ రాశి వాళ్ళకి చాలా విద్వాంసులు అంట వీళ్ళు, చాలా శ్రేష్టమైన శరీరం కలిగి ఉన్న వాళ్ళు అంట వీళ్ళు.
ఉమ్.
మీనరాశిలో ఉన్నవాళ్ళు మీనం లాంటి కన్నులు కలిగి చాలా పొడవుగా ఉండి అట్రాక్టివ్గా ఉండే మనుషులంతా కూడా మీనరాశి మీన లగ్నంలో పుట్టిన వాళ్ళని మనం చెప్పుకోవాలి. అయితే ఈ మంత్ గ్రహచారం కనుక మనం చూసుకుంటే వీళ్ళు అక్టోబరు సెవెంటీన్త్న సూర్యుడు మనకి తులారాశిలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. అదే టైంలో బుధుడు కూడా దానికంటే ముందుగానే తులారాశిలోకి వెళ్ళిపోతున్నారు. మనకి వీనస్ శుక్రుడు వచ్చేటప్పటికి శుక్రుడు వచ్చేటప్పటికి మనకి వృశ్చిక రాశిలోకి పదమూడవ తారీఖు నుంచి, కుజుడు వచ్చేటప్పటికి కర్కాటక రాశిలో ఇరవయో తారీఖు నుంచి మూవ్ అవుతూ ఉన్నారంటే ఈ గ్రహస్థితిని బట్టి ఈ ప్లానెట్స్ మారిన తర్వాత వాళ్ళకి ఎలా ఉంటుందో మనం చూద్దాం.
ఉమ్.
సో మనకేం చెప్తారంటే సూక్ష్మ గోచారం, లఘు గోచారం అనే కాన్సెప్ట్ వాడితే వీళ్ళకి పదిహేడో తారీఖు ముందు ఎలా ఉంటుందంటే వీళ్ళకి చక్కగా యాత్రలు చేసే అవకాశం ఎక్కువగా ఉంది.
ఉమ్.
తర్వాత శత్రువులతో కూర్చొని చక్కగా సంప్రదింపులు జరిగి వాళ్ళకి కావాల్సిన పని చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత వీళ్ళకి సంపద, ధనలాభం ఎక్కువగా చూపిస్తూ ఉందని మనం చెప్పుకోవాలి. ఈ ప్రకారంగా చూసుకుంటే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్లో చాలా బాగుంది. ఒక్కటే ఒకటి ప్రాబ్లం ఏంటంటే మీరు ఏదైనా కనుక పని చేస్తుంటే వేరే వాళ్ళు వీళ్ళని నిరుత్సాహం వచ్చే విధంగా మాట్లాడుతూ ఉంటారు కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఆ.
మనం కనుక చూసుకుంటే సెవెంటీన్త్ తర్వాత ఎలా ఉంటుందంటే కొంచెం శారీరకంగా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. శత్రువులతో చక్కగా కూర్చొని మాట్లాడి వాళ్ళకి కావాల్సిన పని చేయించుకుంటారు. తర్వాత స్త్రీల వల్ల, పుత్రుల వల్ల అంత సుఖం ఉండే అవకాశం ఎక్కువగా ఉండదు కాబట్టి వేద ఉండటం వల్ల ఈ ప్రకారంగా మనం చూసుకుంటే సూక్ష్మ గోచారం ప్రకారం ఈ విధంగా ఉంది. మనం ఇన్ డీటెయిల్స్ కనుక చూసుకుంటే వీళ్ళకి సూర్యుడి వల్ల అంత మంచి జరగదు. కొంచెం సూర్యుడు ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లోగా మూవ్ అవుతున్నారు కాబట్టి అది కూడా పదిహేడు నుంచి పది మంత్ ఎండ్లో తర్వాత వీళ్ళకి కొంచెం బాగలేదు కాబట్టి ఏ విషయంలో బాగుండదో కొంచెం గమనించుకోవాలి. ఒకటి ఫస్ట్ శత్రువులతో వైరం, నెక్స్ట్ ప్రయాణాల వల్ల ఇబ్బందులు, విచారకరమైన వార్తలు వింటారు, శారీరకంగా కష్టం ఉంటుంది, భయం ఉంటుంది, రోగం ఉంటుంది, అతి తాపం, బాడీ అంతా హీట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది, అధికారులతో ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది.
ఆ. ఉమ్.
ఎయిత్ హౌస్లో సూర్యుడు ఉండటం అంత మంచిది కాదు. ఇంకా అది ఎయిత్ హౌస్ని పాపస్థానం అంటారు. ఎయిత్ హౌస్లో ఉండి రెండవ హౌస్ను చూడటం వల్ల నీచ బుద్ధులతో కలిగి దుష్ట సహవాసం కలిగే అవకాశం ఎక్కువగా ఉంది.
ఉమ్.
అందుకని బ్యాడ్ కంపెనీ అంటారు కదండి, వాళ్ళతో కలవకుండా అవాయిడ్ చేస్తే చాలా మంచిది.
ఉమ్.
అంతేకాకుండా వీళ్ళకి వ్యవసాయం చేసినా వ్యాపారం చేసినా నష్టం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కుటుంబంతో గొడవ పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఇతరులతో మోసగించబడే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే మీరంతా మీరే పోయి చెడ్డవాళ్ళతో చేరితే చెడ్డవాడు చెడే చేస్తారు కాబట్టి ఈ రాశి వాళ్ళు ఈ మంత్ దుష్టులకి దూరంగా ఉండి సజ్జనులతో మంచిగా ఉంటే ఎంత మంచిగా ఉంటే అంత వాళ్ళకి చక్కగా ఉంటుందని మనం చెప్పుకోవాలి.
ఉమ్. ఆ. ఆ.
అదే మనకి కుజుడు కనుక చూస్తే వీళ్ళకి కుజుడు కొంచెం యావరేజ్గా రిజల్ట్ ఇస్తున్నాడు. కొన్ని విషయాల్లో బాగుంది, కొన్ని విషయాల్లో బాగలేదు. ఏ విషయంలో బాగలేదో ముందు చూద్దాం మనం.
ఉమ్.
వీళ్ళకి అన్న వస్త్రాలకు లోటు, అంటే టయానికి భోజనం వీళ్ళకి దొరకదు, బంధువులతో ఎప్పుడు గొడవ పడుతూ ఉంటారు, ఇబ్బంది కలిగించే మాటలు వింటారు, పుత్రులతో సోదరులతో గొడవలు పడతారు, భార్యతో మాట పట్టింపు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది.
ఉమ్. ఉమ్.
వీళ్ళు నాలుగో ఇంట్లో ఉండటం వల్ల క్రూర బుద్ధి, బంధువులతో వైరము, తర్వాత ఇవన్నీ ఎక్కువగా సుఖానికి సంబంధించిన విషయాల్లో ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది.
ఉమ్.
అయితే కుజుడు దృష్టి పదకొండో ఇంట్లో ఉండటం వల్ల ఎలా ఉంటుందంటే వీళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది, ధన సంపాదన బాగుంటుంది, వస్త్రలాభం బాగుంటుంది, అనుకున్న పనులు అనుకున్నట్టు విధంగా తయారవుతాయి. ఇది ఆర్థికంగా ఆరోగ్యంగా చాలా బాగుంటారు, సర్వరోగాల నుండి విముక్తి కలుగుతుంది. అయితే ఇది ఏ టైం అంటే సెవెంటీన్త్ నుంచి ట్వంటీ సెవెంత్ మంత్ ఎండ్ వరకు బాగుంటుంది. ఈ టైంలో వీళ్ళకి చాలా బాగుంటుంది అని చెప్పాలంటే మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారు వీళ్ళకి కుజుడు అని చెప్పుకోవాలి.
ఉమ్. అవును, మిక్స్డ్ రిజల్ట్స్.
కరెక్ట్. నెక్స్ట్ మన కుజుడు కనుక చూసుకుంటే వీళ్ళకి వీళ్ళు కూడా మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారు. కొన్ని విషయాల్లో బాగుంది, కొన్ని విషయాల్లో బాగలేదని చెప్పుకోవాలి. మనం ఏ విషయంలో బాగుంది అని మనం చూసుకుంటే శుక్రుడు కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఎలా ఉంది అంటే వీళ్ళకి ఎయిత్ హౌస్లో ఉండటంతో బంధుమిత్రులతో కలగ ఉంటుంది, రాజులతో దర్శనం ఉంటుంది, అంటే ఐ అఫీషియల్తో బాగా కలుస్తారు, ధనలాభం ఉంది, అన్ని విషయాల కీర్తి చక్కగా ఆరోగ్యము బాగుంది అని మనం చెప్పుకోవాలి. అదే తొమ్మిదో ఇంట్లో ఉండటం వల్ల ఇది కూడా చాలా మంచి ప్లేస్మెంట్ అని మనం చెప్పుకోవాలి. ఇక్కడ శుక్రుడు ఉండటం వల్ల ఏమవుతుందంటే వస్త్రాలకు లాభం ఉంటుంది, మంచి ఆరోగ్యంగా ఉంటారు, గురువులపైన పెద్దవాళ్ళపైన సద్భక్తి కలిగి వాళ్ళు చెప్పిన ద్వారా చెప్పిన మార్గంలో నడిచే ఒక అవకాశం మీకు వస్తుందని చెప్పుకోవాలి. మిత్రలాభము, సుఖము, సంతోషము, పెద్దలపై గౌరవము, అభివృద్ధి జరుగుతాయని మనకి ఈ ఈ పొజిషన్ మనకు చెప్తుంది. అయితే రెండో ఇంట్లో మూడో ఇంట్లో కూడా శుక్రుడు ఉండటం వల్ల ఎలా ఉంటుందంటే వీళ్ళకి ధనలాభం కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత కుటుంబంలో వృద్ధి జరిగే అవకాశం ఎక్కువ ఉంది, అందరితో చాలా చక్కగా మాట్లాడే అవకాశం ఎక్కువగా ఉంది, వస్త్రలాభము, శరీర సౌఖ్యము అన్నీ ఉన్నాయన్నమాట. అంతేకాకుండా మూడో హౌస్లో ఉండటం వల్ల ఎలా ఉంటుందంటే ధన వ్యయం ఎక్కువగా జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత కొన్నిసార్లు ఫుడ్కి లేదంటే కంఫర్టబుల్గా లేకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత మీకు మీ మాటకి పలుకుబడి ధనము గౌరవము జరుగుతాయని సూచిస్తుంది అనమాట. అంటే శుక్రుడు వీళ్ళకి కొంచెం ఒక ఎయిటీ పర్సెంట్ చాలా బాగానే వస్తున్నాడు, మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారని మనం చెప్పుకోవాలన్నమాట.
మిక్స్డ్ రిజల్ట్ ఇస్తుంది.
ఈ ప్రకారంగా కనుక మనం చూసుకుంటే ఒక్క రకంగా చెప్తా అంటే మన ఈ రాశి వాళ్ళకి కొంచెం మిక్స్డ్ రిజల్ట్ అందులో అందులోనూ మనం చెప్పుకుంటే ఒక సెవెంటీ పర్సెంట్ ఫేవరబుల్గా ఉందని చెప్పుకోవాలి, ఒక థర్టీ పర్సెంట్ బాగలేదని చెప్పుకోవాలన్నమాట.
హ్మ్. హ్మ్.
నక్షత్ర ప్రకారం మనం కనుక చూసుకుంటే వీళ్ళకి అంగగోచారం అన్న కాన్సెప్ట్ వాడి మన నక్షత్రాలు చూసుకుంటే పూర్వభాద్ర వాళ్ళకి వస్త్రలాభం, చక్కగా మంచి బట్టలు షాపింగ్ చేసి బట్టలు కొనే అవకాశం ఎక్కువగా ఉంది.
హ్మ్.
రాజ్య లాభం, ఎవరికైనా ప్రమోషన్స్ కావాలంటే అక్టోబర్ ఫస్ట్ వీక్లోనే వీళ్ళకి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది, ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది.
హ్మ్.
పరవశం, వీళ్ళు ఫోర్టీన్త్న ట్వంటీ టూ వచ్చేటప్పటికి చాలా పరవశం, విందులు వినోదాలు హ్యాపీ మూమెంట్స్లో గడుపుతారు. తర్వాత అక్టోబర్ మంత్ ట్వంటీ ఎయిత్ వరకు వీళ్ళు జయం, ఏ పని చేసుకొని కానీ జయం కలుగుతుందని మనం చెప్పుకోవాలి. అయితే పూర్వభాద్ర వాళ్ళు కొంచెం ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అయ్యే అవకాశం కూడా ఉంది.
హ్మ్.
ఈ ప్రకారంగా పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి అలా ఉంటుంది. నెక్స్ట్ ఉత్తరాభాద్ర కనుక మనం చూసుకుంటే వీళ్ళకి చక్కగా వస్త్రలాభం ఉంది, అనుకున్న బట్టలన్నీ షాపింగ్ చేసుకుంటారు.
ఉత్తర.
ఈ ఉత్తరాభాద్ర వాళ్ళకి ఖచ్చితంగా ప్రమోషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది.
హ్మ్.
చక్కగా ప్రయత్నం చేస్తే హ్యాపీ మూమెంట్స్ గలుపుతారు.
ఆ!
తర్వాత ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అవుతారు. హోల్ మంత్ అంతా వీళ్ళకి చాలా జయంప్రదంగా ఉంటుంది అని మనం చెప్పుకోవాలి.
హ్మ్.
రేవతి నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి వస్త్రలాభం చాలా చక్కగా ఉంది. తర్వాత హెల్త్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళకి ప్రమోషన్స్ వచ్చే అవకాశం చాలా చక్కగా ఉంది. ఓకే, అభివృద్ధి రావటం కానివ్వండి, ఇంక్రిమెంట్లు రావటం కానీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది.
హ్మ్.
తర్వాత అనుకున్న పనులన్నీ అనుకున్న విధంగా వీళ్ళకి జరుగుతాయి. అయితే ఫైనాన్షియల్ విషయంలో కొంచెం స్పేర్ చేసే అవకాశం.
ఈ మూడు నక్షత్ర వాళ్ళు కొంచెం ఫైనాన్షియల్‌గా ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలంట.
కరెక్ట్, చాలా బాగా చెప్పారు. సో ఇది రేవతి నక్షత్రం వాళ్ళు. మనం ఇది కాకుండా మనకి మృత్యు నక్షత్రాలు ఉంటాయి.
హ్మ్. మృత్యు నక్షత్రం.
ఇదేమంటే అన్ఎక్స్పెక్టెడ్గా ప్రాబ్లం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళకి ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు రాహు తర్వాత కుజుడు ఉండటం వల్ల హెల్త్ రిలేటెడ్ విషయంలో, అందులోని బ్లడ్కి సంబంధించిన విషయాలకు సంబంధించిన ప్రాబ్లం వచ్చి ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కేర్ఫుల్గా ఉండాలి.
హ్మ్.
అలానే మనకి పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు గవర్నమెంట్ అఫీషియల్స్ నుంచి లేదంటే ఫాదర్ నుంచి కొంచెం ఇబ్బంది కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ రెండు విషయాలు వీళ్ళు జాగ్రత్త తీసుకోవాలని చెప్పేసి మనం కోరుకుంటున్నాం.
హ్మ్.
సో ఈ ప్రకారంగా మనం ఓవరాల్గా చూసుకుంటే ఈ రాశి వాళ్ళు ఒక సెవెంటీ పర్సెంట్ దాకా చాలా బాగుందని మనం చెప్పుకోవచ్చు.
అవును.
సో వీళ్ళు గనక ఈ మాసంలో అమ్మవారికి నవరాత్రుల్లో చాలా భక్తి శ్రద్ధలు కనుక జరుపుకుంటే అమ్మవారి కృపతో వీళ్ళకి రాబోయే రోజుల్లో అష్టైశ్వర్యాలు కలగాలని, భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి మనం కోరుకుందామండి.
హ్మ్. మన ప్రెజెంట్ మనం ఈ రాశి గురించి చెప్పుకుందాం సార్. ఇందులో హెల్త్ విషయం గురించి కావచ్చు, ఇండివిజువల్‌గా ఏదైనా వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్నా, జాతక రీత్యా కావచ్చు, ఆర్థిక పరమైన సమస్యలు కావచ్చు, మ్యారేజ్ కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఇవన్నిటిలో కొంచెం మిమ్మల్ని కన్సల్ట్ అవ్వాలన్నా, మిమ్మల్ని రీచ్ అవ్వాలన్నా ఎలా అవ్వాలంటారు?
వెరీ గుడ్ క్వశ్చన్ అండి. కొంతమంది ఫోన్లు చేసి కనుక్కోవాలనుకుంటే, ఎందుకంటే ఇది గోచారం వచ్చేటప్పటికి హయ్యర్ లెవెల్లో ఉంటుంది, ఇండివిజువల్గా వాళ్ళ జాతకం డిఫరెంట్గా ఉంటుంది, దశాభుక్తిని బట్టి అష్టక వర్గాన్ని బట్టి రిజల్ట్స్లో వేరీ ఉంటుంది అన్నమాట, చేంజెస్ ఉంటుంది.
హ్మ్.
అలాంటి వాళ్ళు ఇంకా క్లీన్గా తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా మనల్ని కనెక్ట్ అవ్వచ్చు.
ఒకవేళ మీ అపాయింట్మెంట్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద.
యా, సో ఈ స్క్రీన్ మీద ద్వారా నెంబర్ ద్వారా మనకు కనెక్ట్ అయితే వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వచ్చు. సో ఇంకొక నేనేమంటానంటే ప్రతి ఇంట్లో ఒక వేదిక ఆస్ట్రాలజర్ ఉండాలి. సో ఆ ఇంట్లో శోకం అనేది ఉండదని చెప్పేసి మనకి శాస్త్రాల్లో చెప్పబడ్డాయి అనమాట.
అవును సార్.
బృహత్ సంహిత అని అందులో గ్రంథాల్లో చెప్పారన్నమాట.
అవును సార్.
అందుకని పూర్వకాలంలో ప్రతి ఇంట్లో ఉండేవాళ్ళు, ఈరోజు తిథి ఏంటి, ఈరోజు నక్షత్రం ఏంటి, ఎవరేం చేయాలి, వాళ్ళు ఏళ్ల మీద క్యాలిక్యులేషన్ చేసుకొని ముందుగా ప్లానుడ్గా అన్నీ చేసేసుకునేవాళ్ళు.
అవును సార్.
ఏ పూజలు చేయాలి, ఏ హోమాలు చేయాలి అనేది పెద్దవాళ్ళు ఒకళ్ళు ఇంట్లో ఉండాలి ఉండాలన్నమాట.
పెద్దవాళ్ళు ఉండేవారు కాబట్టి.
అందుకని చెప్పేసి ఈ ఈ జనరేషన్లో గ్యాప్ వచ్చింది కాబట్టి ఎవరైనా సరే మన వాళ్ళు ఎవరైనా కనుక నేర్చుకోవాలనుకుంటే మన ద్వారా వాళ్ళకి చక్కగా ఆథెంటిక్ అయిన మహర్షులు చిన్న జ్ఞానాన్ని వాళ్ళకి అందించవచ్చు.
హ్మ్. హ్మ్. కోర్స్ కావాలనుకుంటే గనక ఈ నెంబర్కి కాల్ చేస్తే సరిపోతుంది.
యా, చేస్తే మనం వాళ్ళకి అట్లీస్ట్ ఒక బేసిక్ కోర్సు ఒక fifteen days twenty days course ఇస్తే వాళ్ళకి అర్థమవుతుంది.
హ్మ్. ఆ!
అట్లీస్ట్ వీళ్ళు వేరే ఆస్ట్రాలజీ దగ్గరికి వెళ్ళినా వాళ్ళకి ఓ వీళ్ళు ఇది చెప్తున్నారు, వీళ్ళు అనాలిసిస్ చేస్తున్నారు, లేదంటే ఎదుటి వాళ్ళు గ్యాస్ చెప్తున్నారు, జ్ఞానం చెప్తున్నారు, మనకు అర్థంగా కన్ఫ్యూజన్లో ఉండకుండా ఇతని అప్రోచ్ కరెక్ట్గా ఉంది, ఇది శాస్త్రానుగుణంగా చెప్తున్నాడు అన్న విషయం జ్ఞానం వాళ్ళకు ఉంటుంది.
ఆ! ఆ! హ్మ్. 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 అవును. హ్మ్.
రెండోది ఏంటంటే ఇంట్లో వాళ్ళే చూసుకోవచ్చు, ఆ నక్షత్రం ఏంటి, ఇంట్లో వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ మధ్య మనుషులు ఎలా అంటిది అని తెలిసి
అవును సార్. ఫిఫ్టీన్ డేస్ కోర్స్ చేస్తే ఇవన్నిటి గురించి తెలుస్తుందా?
అంటే బేసిక్ ఐడియా వస్తుంది. అంటే ఓవరాల్గా పర్స్పెక్టివ్ అంటారు కదా, అసలు జ్యోతిష జ్ఞానం అంటే ఏంది, ఎలా చూస్తారు, అప్రోచ్ ఏంటనేది మనకు ఐడియా వస్తుంది.
ఆ!
ఆ తర్వాత ఎక్స్పర్ట్స్ కావాలంటే రెండు మూడు ఏళ్ళు చదువుకోవాలి, అది వేరే విషయం.
హ్మ్.
But at least basic knowledge ఉంటుంది వాళ్ళకి అనమాట.
Basic knowledge.
సో అదండి శ్రీజ గారు, thank you అండి.
Thank you so much sir. Thank you.